దీప సుమిత్ర గారి పొట్టలో ఉన్నప్పుడు ఒక గొప్పింటి బిడ్డలాగా, అంటే ఒక రిచ్ ఫ్యామిలీలో ఒక వారసురాలు రాబోతుంది అనేసి దేవుడైతే తలరాత రాశాడు. ఆ తలరాతను మాత్రం మన పారిజాతం గారు అయితే పుట్టిన ఒక్క రోజు ఒక్క క్షణంలోనే రోడ్డు పాలైతే చేశారు. అంటే బీదింటి అమ్మాయిని అయితే చేశారు. అదేవిధంగా ఇప్పుడు దీప ప్రెగ్నెంట్ అయితే ఇప్పుడు ఆ దీప కడుపులో ఉన్న మన రియల్ జోష్నా గారు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే పేదంటి అమ్మాయిగానే కడుపులో అయితే పెరుగుతూ ఉంటారు. అదే ఆ అమ్మాయి అడుగు పెట్టే లోపల, అంటే ఆ ఇంట్లోకి వారసురాలుగా అడుగు పెట్టే లోపల, అంటే భూమిపైకి ఆ బిడ్డ వచ్చే లోపల మన దీప రిచ్ వారసురాలుగా, అంటే కడుపులో పెరుగుతున్న అసలైన వారసురాలు జోష్నా గారు మనకైతే ఆ ఇంట్లో రిచ్ వారసురాలుగా అయితే అడుగు పెడతారనే డైలాగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అబ్బా, నెక్స్ట్ లెవెల్. అంటే ఒక షోకేస్లో పీసు ఎక్కడి నుంచి తెచ్చారు ఈ పీసు, భలే ఉంది అనేసి మనకు ఎవరన్నా వచ్చి మన ఇంటికి బంధువులు వచ్చి చెప్పారంటే, అదేవిధంగా మన దాస్ గారు షోకేస్లో పీస్ అయితే అంత ఇంప్రెస్ అయితే చేశారు ఈ రోజు అయితే ఎపిసోడ్లో. నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అబ్బా, నిజంగా చెప్తాను, ప్రతి ఒక్క సీన్ నా భూత నా భవిష్యత్తు అన్నట్టయితే అనిపించింది. నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్. అలాగే మన రివ్యూ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. చాలా పాయింట్స్ అయితే దీంట్లో మాట్లాడుకోవాలి. ప్రోమో కట్టుకున్న నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. నేను దాదాపు 6:40 కంతా సీరియల్ అయితే చూసేసాను. 6:40కి చూస్తే ప్రోమో కోసం, జస్ట్ ప్రోమో కోసమే ఇంత సేపు అయితే వెయిట్ చేసి మీకైతే సీరియల్ అయితే రివ్యూ చేస్తాను. ఎందుకంటే ప్రోమోలో ఏముందో మీకు నాకు తెలిస్తే, అలాగే మీరు ప్రోమో చూసి ఎపిసోడ్ చూడకపోయినా కానీ మీకు కరెక్ట్గా అండర్స్టాండింగ్ అవ్వాలంటే నేనేం చెప్తాను అనేసి మీరు తెలుసుకోవాలనేసి అయితే లేట్ చేశాను. మీకు ఖచ్చితంగా ప్రోమో వచ్చిన తర్వాత మన ఛానల్లో 8:30 అరౌండ్ 9:30 లోపల అయితే రివ్యూ అయితే కార్తీక దీపం ఫస్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోదండి. అలాగే కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోదండి. మనకి ఈరోజు చాందిని గారు అయితే నాకు పొద్దున పొద్దునే మెసేజ్ చేశారు. ఎపిసోడ్ చూడంగానే మెసేజ్ చేశారు. అంటే నేను సక్సెస్ సాధించేసానబ్బా, నిజం చెప్తాను. ఇప్పుడు మనకి ఏదైనా ఒక విషయం తెలిసిందంటే మనం ఎవరితో పంచుకోవాలి అనేసి అనిపిస్తుంది చూడండి. ఒక రివ్యూవర్తో, అంటే ఏదన్నా నాకు ఒక విషయం తెలిసింది, నాకు క్యూరియాసిటీ ఉంది, ఆ క్యూరియాసిటీని నేను నలుగురితో పంచుకోవాలనుకుంటే, ఇప్పుడు ఇంట్లో మన నలుగురే ఉంటారు, కానీ 40 మందితో, 400 మందితో, 4000 మందితో, 40 లక్షల మందితో పంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనలో ఉండే పాయింట్ని ఎవరికో ఒక కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే ఆ కామెంటు మన ఇలాంటి యూట్యూబర్ అలాగే ఒక రివ్యూవర్ చేతి కనిపోయిందంటే అక్కడ ప్రపంచానికి తెలుస్తుంది మన మనసులో ఏముందో చెప్పేదానికి. అలాగే చాందిని గారికి అయితే సూపర్ అండి. Thank you so much Chandini గారు, మీరైతే మంచి గుడ్ మెసేజ్ అయితే ఇచ్చారు. ఆ మెసేజ్ కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. దానికన్నా ముందు ప్రోమో అయితే ఈరోజు నెక్స్ట్ లెవెల్లో కట్ చేశారని చెప్పొచ్చు. దీప అలాగే మన కార్తీక్ బాబు అయితే దీప ప్రెగ్నెంట్ అయింది కాబట్టి మీ ఆశీర్వాదాలు కావాలి అనేసి గురువు గారికి అయితే చెప్పారు మన తాతగారు. గురువు గారికి చెప్తే అక్కడ ఆశీర్వాదం తీసుకునేటప్పుడు మన కార్తీక్ బాబు అయితే ఒక మాట అయితే చెప్పాడు, ఈ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేవు, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయని చెప్పాడు. అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయని చెప్తే అక్కడ గురువు గారు పోతా పోతా ఏం చెప్పేసిపోయారంటే, మీ ఇద్దరు దంపతులు జాగ్రత్తగా ఉండండి అని అయితే చెప్పేసిపోయారు. మీ ఇద్దరు దంపతులు జాగ్రత్తగా ఉండండి అంటే సుమిత్ర గారు అలాగే దశరథ్ గారిని జాగ్రత్తలు చెప్పేసిపోయారు. జాగ్రత్తలు చెప్పేసిపోయారు అంటే సుమిత్ర గారికి దశరథ్ గారికి ప్రాబ్లం ఉంటుందేమో అని చాందిని గారు అయితే నాకు మెసేజ్ చేస్తారు. ఆ మెసేజ్ గురించి నేను చెప్తాను, మధ్యలో అయితే చెప్తాను. ఆ మెసేజ్ అయితే చేస్తారు. దానికి నేను కంక్లూజన్ ఏమిస్తా అంటే మీకు ఒక్క మాట చెప్తాను. ఇక్కడ సుమిత్ర గారు అలాగే దశరథ్ గారిని వాంటెడ్గా అయితే చూపించారు. అంటే వాంటెడ్గా చూపించారంటే వాళ్ళకి సమస్య రావచ్చు రాకపోవచ్చు.
గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తాను, సమస్య రావచ్చు రాకపోవచ్చు. అంటే వాళ్ళ స్టోరీ ఎలా ఉంటుందనేసి వాళ్ళకు కూడా తెలియదు. అసలు యాక్చువల్ స్టోరీ రాసేవాళ్ళు నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ప్రజెంట్ ఒక వారం కావాల్సిన స్క్రిప్ట్ మాత్రం రాసుకుంటారు. ఒక వారంలో 15 ఎపిసోడ్లు షూటింగ్ చేస్తారు. 15 కాదు 13 ఎపిసోడ్లు 14 ఎపిసోడ్లు అయితే షూటింగ్ చేస్తారు. ఆ 14 ఎపిసోడ్లు కావాల్సిన స్క్రిప్ట్ మాత్రం రాసుకుంటారు. అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే CEO పోస్ట్తో ఒక స్క్రిప్ట్ రాసుకున్నారు. అది అయిపోయిన తర్వాత ఇక్కడ పూజలో ఏమి రావాలి, ఏం ట్విస్టులు రావాలని ఒక ఎపిసోడ్ అయితే రాసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు గురువు గారు అయితే ఒక మాట అయితే చెప్పేసిపోయారు. అంటే హోమం చేసిండేది నేను జస్ట్ శాంతించడానికి మాత్రమే, మీకు వచ్చే ప్రమాదం కొంచెం లేట్ అవ్వడానికి మాత్రమే, ప్రమాదం రావడం మాత్రం పక్కానైతే చెప్పారు. జస్ట్ మన సుమిత్ర గారు అలాగే దశరథ్ గారిని మీ ఇద్దరు దంపతులు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఖచ్చితంగా జాగ్రత్తగానే ఉండాలి, ఎందుకంటే అక్కడ దీపాకైతే మన సుమిత్ర గారు అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే చాందిని గారు నిన్న ఒక మాట కూడా చెప్పారు. అంటే ప్రోమో కింద నేను రివ్యూ కింద అయితే ఒక మాట చెప్పాను, సుమిత్ర గారి ఫ్రెండ్ని పిలువు, సుమిత్ర ఫ్రెండ్ ఉంది కదా వాళ్ళని పిలవండి అని మన తాతగారు చెప్పి వాంటెడ్గా అయితే సుమిత్ర గారి ఫ్రెండ్నే ఎందుకు పిలిపించారు సార్? ఇన్ కేసు జోష్న ఏదైనా ప్రాబ్లం చేస్తే ఆ సుమిత్ర గారి పైన వేసేసి సుమిత్ర గారు దశరథ్ గారు విడిపోయేదానికి ఏమైనా స్కెచ్ చేస్తా ఉంటారా అనేది కూడా నా కామెంట్ రూపంలో అయితే చేశారు. ఎగ్జాక్ట్గా అది కూడా జరగచ్చు, నేను జరగదని చెప్పట్లే, జస్ట్ స్టోరీ కోసం అయితే చెప్తాను. ఇంకొక విషయం కూడా మీకు చెప్తాను, కాంచనా గారికి డేంజర్లో ఉందంటే ఎస్ కాంచనా గారు ఇప్పటికీ డేంజర్లోనే ఉంటారు అనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. కాంచనా గారు ఎలా డేంజర్లోకి వస్తారంటే కాంచనా గారి జాతకము పూజ అంతా అయిపోయిన తర్వాత జాతకం చూస్తాను అనేసి అయితే మన పూజారి గారు అయితే చెప్పారు కదా. కానీ కాంచనా గారి జాతకం అయితే చూడకుండా వెళ్ళిపోయారు. అలాగే మీ ఇంట్లో పెను సంచలనం ప్రమాదం రాబోతుంది, ఆ ప్రమాదం ఎలా వస్తుందో నేనైతే చెప్పలేను. కనీసం ఎవరికి వస్తుందో ప్రమాదం అదన్నా చెప్పండి అంటే ఆ ప్రమాదం ఎవరికి వస్తా ఉందో కూడా నేనే నా నోటితో నేను చెప్పలేను. కానీ ప్రమాదం అయితే మీ ఇంట్లో ఉంది అన్నప్పుడు ఏ ఫేస్లో చెప్పలేదు. మీరు ఎపిసోడ్ చూస్తుంటే నేను చెప్పే పాయింట్ అయితే మీకు గుర్తుంటుంది. నేను ఎపిసోడ్లో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది ఏం జరిగిందనేసి. అలాగే ఇప్పుడు చాందిని గారు నాకు మెసేజ్ చేశారు కదా, దాని గురించి ఒక పాయింట్ అయితే మీకు డిస్కషన్ చేసేసి మాట్లాడదాం. మీకు ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది అంత లోపల కామెంట్ చేసేయండి. బాబా బాబా నా భూత నా భవిష్యత్తు అయితే తీస్తా ఉంటారు. సీరియల్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో తీస్తూ ఉంటారు, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్లో తీస్తా ఉంటారు అసలు. టింగ్ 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 ఒక్క సెకండ్. ఈరోజు ఎపిసోడ్ని బట్టి చూస్తే మళ్ళీ సుమిత్ర గారు ప్రాబ్లమ్స్లో పడబోతున్నారు అనిపిస్తుంది. గురువు గారు సుమిత్ర గారు దశరథ్ గారిని చూసి మీ దంపతులు కాస్త జాగ్రత్తగా ఉండాలన్నారు. అంతకుముందు సుమిత్ర గారు దశరథ్ గారిని చూసి అలాగే అన్నారు. ఆ తర్వాత ఆవిడ దీప తాళి తీయడం, దాచిపెట్టడం, దానికి కారణం వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు, సుమిత్ర గారి ఇంటి నుంచి వెళ్ళిపోవడం, ఇలా కొన్ని జరిగాయి. ఇప్పుడు దీప ప్రెగ్నెంట్ కాబట్టి జోష్నా పారిజాతం దాన్ని పోగొట్టాలని కుట్రలు చేస్తారు. వాళ్ళు తప్పించుకోవడానికి ఆ నిందలు సుమిత్ర గారి మీద వేసే ఛాన్స్ ఉంది. దానివల్ల వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ పెద్దలు వచ్చే అంటే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది.
అవకాశం కూడా ఉండొచ్చు. ఆ తర్వాత నిజాలు నిలకడగా తెలిసి ముందు మాత్రం ఎవరికి ప్రశాంతంగా ఉండదు. జోష్నా పారిజాతం చేసే పనుల వల్ల దీప ప్రెగ్నెన్సీ ఎలాగో పోదు, కానీ వాటి కారణంగా మళ్ళీ సుమిత్ర గారు దశరథ మధ్య మనస్పర్ధలు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. గురువు గారు ఈరోజు కూడా వాళ్ళిద్దరు జాగ్రత్తగా ఉండమన్నారు. అందుకని దీపాకు బిడ్డ పుట్టే వరకు దీపాకు దూరంగా ఉంటే జాగ్రత్తగా ఉన్నట్లు. అలాగే ఈరోజు ఎపిసోడ్లో మీరు గమనిస్తే అనసూయ గారు దీపాకు ఏదో చెప్పారు, అంటే ఏదో చెప్పారని నేను చెప్తాను, దాని గురించి చెప్తాను. శౌర్యకు తల్లి ఇప్పుడు బిడ్డ పుట్టింది మరోసారి తల్లి అవుతుంది అంటారు. అనసూయ గారి మాటల్లో ఏదో విషయం అయితే ఉంది అనిపిస్తుంది. గురువు గారు దీపతో నీ సమస్య తొందరలోనే పరిష్కారం అవుతుందని ప్రోమోలో చూపించారు. వీళ్ళు కూడా చెప్పారు సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పారు. అంటే దీని ప్రాబ్లం సాల్వ్ అయ్యాక మళ్ళీ స్టోరీ నడపడానికి శౌర్య టాపిక్ తీసుకునే ఛాన్స్ ఉంది అని అంటున్నారు అనేసి చెప్పారు. నెక్స్ట్ లెవెల్ అయితే వర్డ్స్ చెప్పారు. అలాగే మన సుష్మిత గారు అయితే అన్న డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే ఒక పని అయిపోతుంది కదా అన్నారు. దాని గురించి కూడా అయితే నేను చెప్తాను. అలాగే శ్రీదేవి గారు ఒక మాట అయితే చెప్పారు. శ్రీదేవి గారు ఏం చెప్పారంటే, you are 200% genuine person sir. Last week itself you told very super preview what is going to happen you will are telling before itself, అంటే మంచిగా చెప్పారు సార్ మీరు అనేసి. జోష్నా ఆల్రెడీ ఎన్నో షాకింగ్ కండిషన్స్ కుట్రలు కుతంత్రాలు చేస్తాను కదా, దీనికి సమాధానం ఎక్కడ సార్ అనేసి చెప్పారు. దాని గురించి కూడా చెప్తాను. నిజంగా అదైపోయిన తర్వాత ఇక్కడ మన చాందిని గారు ఏదైతే మెసేజ్ చేశారో ఆ మెసేజ్కి ఈరోజు ఎపిసోడ్లో మీకు అర్థమైపోయింది ఎపిసోడ్ ఏం జరిగింది అనేసి. ఎపిసోడ్ మనకేం జరిగిందని క్లారిటీగా అయితే మీకు చెప్తాను. అక్కడ first starting episode full curiosity full హైప్తో అయితే మొదలైంది. మామూలుగా అయితే డల్గా మొదలయ్యి చిన్నగా ఎక్కుతుంది కదా, ఈరోజు మాత్రం బాగా ఎక్కింది. ఆ ఎక్కిండేది అట్టే గ్రాఫ్ దిగకుండా అలాగే గ్రాఫ్ పెంచుకుంటా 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 పోయారు. నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అక్కడ దీప ప్రెగ్నెంట్ అనే గుందికి అందరూ హ్యాపీనెస్. మన సుమిత్ర గారు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, అంటే ఒక కన్న కూతురు ప్రెగ్నెంట్ అయితే ఒక అమ్మమ్మగా నేను అమ్మమ్మ అవుతానా అనేసి ఎంతలా ఫీల్ అవుతారంటే అంతలా అయితే ఫీల్ అయ్యారు. నెక్స్ట్ లెవెల్ అనిపించింది. మీరు కావాలంటే గమనించండి ఎపిసోడ్ చూసేటప్పుడు ఆ విధంగా అయితే అనిపించింది. ఆ విధంగా అనిపించిన తర్వాత నిల్చుకోవడంతోనే భూకంపం అనేసి అంటాం కదా, అదేవిధంగా మన పారిజాతం గారికి జోష్నాకి, పారిజాతం గారి కన్నా ఒక 50% రేషియో వచ్చింటే జోష్నాకి మాత్రం 1000% రేషియో వచ్చింది. ఇలా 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 షేక్ అయిపోయింది అట్లే భూమి. ఆ విధంగా అయితే అసలు ఏంది ఏంది దీప వాళ్ళిద్దరి మధ్య అలాంటివి లేవు అనుకుంటే వాళ్ళిద్దరి మధ్య అలాంటివి జరిగి దీప ప్రెగ్నెంట్ అయిందా, ఇప్పుడు నా బావని ఎలా దక్కించుకోవాలి, నా బావని ఏం చేయాలి అనేసి మన జోష్న అయితే జుట్లు పట్టుకొని పిచ్చిది అయిపోయింది అనుకోండి. మామూలు పిచ్చిది కాదు, నా సామి రంగా ఇత్తడు ఇత్తడు ఇత్తడైతే అయిపోయింది. జోష్న నువ్వు గొయ్యి నీ వెనకాల నువ్వే తోకుంటా ఉన్నావు, కొండను చూసి కుక్క మొరుగుతుందంటే కుక్క మొరగతానే ఉంటుంది, కుక్క నోరు నొప్పి వస్తుంది కానీ కొండ పని కొండ చేసుకుంటా పోతానే ఉంటుంది. అదేవిధంగా మన కార్తీక్ బాబు నువ్వు ఇచ్చే సలహాలన్నీ యాజ్ అయితే పాటిస్తూ ఉంటారు. అంటే నువ్వేదో ఒకటి రాయేస్తావు, ఆ రాయిని మన కార్తీక్ బాబు క్యాచ్ చేస్తా అనుకుంటే వేరే వాళ్ళు క్యాచ్ చేసి ఇదో ఈ రాయి నీకు వచ్చింది, ఈ రాయిని నువ్వు సాల్వ్ చేయి, ఈ రాయిని సాల్వ్ చేయి అన్నట్టు మన కార్తీక్ బాబు అయితే ఒక కొండలాగా అక్కడే నిలుచుకుంటాడు. ఆ కొండలో చెట్లు మొలుస్తూ ఉంటాయి, అలాగే పుట్లు మొలుస్తూ ఉంటాయి, ఏవేవో మొలుస్తూ ఉంటాయి. ఆ మొలిచే దాంట్లో మన కార్తీక్ బాబు ఏదైనా మనకు పనికొచ్చేది ఏమైనా ఉందా అంటే ఆ పనికొచ్చే పనులు చేస్తూ ఉంటారు కొంచెం కొంచెం. అంటే మంచి ఉంటుంది, కొండలో చెడు ఉంటుంది. కానీ ఆ కొండ మాత్రం కదలకుండా అలాగనే ఉంటుంది. ఆ కొండలో రావాల్సిన పనులు అయితే ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. అంటే చెట్లు బొట్లు అన్నీ చెప్పాను కదా, అవన్నీ వస్తూ ఉంటాయి. జస్ట్ మీకు ఒక ఇమాజిన్ కోసం అదే ఆ విధంగా కొండని, కుక్కని కొండని పోల్చాను. అది అయిపోయిన తర్వాత ఈరోజు ఎపిసోడ్లో మన పారిజాతం గారు అలాగే జోష్నా పోయి మాట్లాడుకుంటా ఉంటారు. ఏంది గ్రాని, నా బావ నాకు దూరం అయిపోయాడు గ్రాని, నేనేం చేయాలి గ్రాని అనేసి మాట్లాడుకుంటా అంటే, పిచ్చిదానా నువ్వు ఇంకా ఆడే ఉండవా, మీ బావ ఎప్పుడో దీప అవసరం అయిపోయాడు, నువ్వు ఇప్పటికన్నా సరే ఈ ఇంట్లో ఎవరో ఒకరిని చూసి నీకు ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటే కనీసం ఇప్పుడన్నా జీవితంలో బాగుపడతావు, ఇప్పటికన్నా మీ బావను వదిలే అనేసి మన పారిజాతం గారికి అయితే జోష్నాకైతే బాగా కౌంటర్ అయితే ఇచ్చాడు. బాగా కౌంటర్ ఇచ్చిన తర్వాత మన దాస్ గారు వచ్చి అక్కడ సూపర్ కౌంటర్లు అయితే ఇచ్చాడు. అంటే దీప ఆ ఇంటికి వారసురాలకు మంచి జరుగుతుందంటే పారిజాతం గారు నేను తెలివైందని నేను తోపు తురుము అనేసి అంటారు. కానీ ఒకసారైనా సరే దీప అన్నిసార్లు హింటిస్తుంది. అంటే వారసురాలకు మంచి జరుగుతుందన్నారు, జరిగింది కదా అనేసి అంటా ఉంటే కూడా, అంటే వారసురాలకు మంచి జరుగుతుందంటే వారసురాలు దీపాన్ని నువ్వు అనుకుంటా ఉంటావా అనేసి మన పారిజాతం గారు సిల్లీ సిల్లీ పాయింట్స్ అయితే మాట్లాడారు. ఇంకా మన దాస్ గారు వచ్చి షోకేస్లో బొమ్మలాగా అయితే జస్ట్ బెదిరిస్తా ఉండవా అనేసి మాట్లాడేసి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత గురువు గారు అయితే అక్కడ మన కాంచనా గారి జాతకం అయితే చూడలేదు. కానీ కాంచనా గారికి ప్రమాదం ఉందా, శ్రీధర్ గారికి ప్రమాదం ఉందా, ఏముందా అనేది మనకి ఈ శనివారంకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. బా శనివారం వరకు అయితే వెయిట్ చేయాలి. శనివారం వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత నేను సండే అనాలిసిస్లో మీకు క్లియర్ కట్గా అయితే చెప్తాను. ఎందుకంటే నేను కాంచనా గారికి ప్రాబ్లం ఉందనేసి ఇప్పుడు కూడా స్టిక్ అయినాను. కానీ నా మనసు ఎందుకో రాత్రి నుంచి శ్రీధర్ గారికి కొంచెం ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉంది అనేసి ఎందుకో నా మనసుకి అనిపిస్తూ ఉంది. చూద్దాం, రేపు నేను నైట్ నుంచే చెప్తాను. మార్నింగ్ చూసిన తర్వాత, ఎపిసోడ్ చూసిన తర్వాత కాదు, నైటే ఆలోచించాను అంటే ఆ విధంగా అయితే ఉంటుంది అనేసి. అది అయిపోయిన తర్వాత మన గురువు గారు పోత పోత సుమిత్ర గారికి అలాగే దశరథ్ గారికి మీరు క్షేమంగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి పోయారు. జాగ్రత్తగా ఉండండి అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ప్రాబ్లంలు అన్నీ సాల్వ్ అయిపోయాయి కాబట్టి మళ్ళీ నాకు తెలిసినంత వరకు చాందిని గారు చెప్పినట్టు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయనేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ వేరే రకంగా అయితే మనస్పర్ధలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఆ వేరే రకంగా ఎలాగనేసి మనకు రేపు ఎల్లుండి చూస్తే మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక్కడ సుమిత్ర అది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది, అదే గురువు గారు పోత పోత వాళ్ళు జాగ్రత్త అని చెప్పేసి పోయినారు. జాగ్రత్త అని చెప్పేసి పోతే మన తాతగారికి అయితే భయం మొదలైంది. అంటే భయం మొదలైందంటే ఎందుకు గురువు గారితో జాగ్రత్త అని చెప్పారు, పర్టికులర్గా ఎందుకు గురువు గారు చెప్పారు ఈ విధంగా మా కొడుకు కోడలు జాగ్రత్త అని ఎందుకు చెప్పారు అని అడిగితే, మీకు ఇప్పుడు హోమం చేసిండేది మనము మంచి జరగడానికి మాత్రమే, అంటే ఆపడానికి మాత్రం కొంచెము అది హైలో ఉంది కొంచెం తగ్గించాను. అంటే మన గ్యాస్ స్టవ్ ఎలాగైతే హైలో పెట్టాము కొంచెం తగ్గించాను, పాలు పొంగిపోతా ఉండే అన్నప్పుడు మనం తగ్గిస్తే ఎలాగైతే పాలు కొంచెం చల్లబడతాయి, అదేవిధంగా కొంచెం మీకు వచ్చే ప్రమాదం కొంచెం చల్లబడింది. మళ్ళీ ఆ పాలు అలానే ఉడికిస్తాను అంటే ఇమిరి పనన్నా ఇమిరిపోతాయి, లేకపోతే పొంగిపోనన్నా పొంగిపోతాయి. కాబట్టి ఆ పాలు పొంగేదానికి చాలా దగ్గరగా ఉందంటే ఆ పాలు ఎవరి వల్ల పొంగుతాయి అనేసి అడిగితే, అంటే ఆ ప్రాబ్లం ఎవరి వల్ల జరగబోతుందంటే మన గురువు గారు కూడా నా నోటితో అయితే నేను చెప్పలేను, అంటే గ్యాస్ హై ఓవర్ చేస్తారనేసి నా నోటితో అయితే నేను చెప్పలేను అనేసి మన తాతగారికి అయితే చెప్పారు. అక్కడ జాతకం చూసినా అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరి జాతకాలు అయితే ఓకే ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ గురువు గారు చెప్పే పాయింట్, మీ ఇంట్లోనే మీ గడపలోనే ఆ ప్రమాణం ఉంది అనేసి అన్నప్పుడు మన జోష్న అయితే చూపించారు. ఇక్కడ మీ ఇంట్లో ప్రాబ్లం ఉంది అన్నప్పుడు ఎవరి పాయింట్ చూపించలేదు. ఎవరి పాయింట్ చూపించలేదు అంటే అర్థమేమి, అర్థం చేసుకోండి మీరే. అంటే ఎవరికి ఇంకా స్టోరీ రాసే వాళ్ళు కూడా ఐడియా రాలేదనేసి అర్థమైంది. సరే, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మాట్లాడతాం ఇంకా మంచి విషయాలన్నీ. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది, లాంగ్ ఎక్కువైపోయింది. రేపు మాట్లాడతాం. చాందిని గారు సూపర్ అండి, thank you so much. అలాగే మీరు కూడా ఎపిసోడ్ చూడంగానే కామెంట్లు ఏమైనా చేయాలంటే చేయండి. ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత మీ పేర్లు, మీకు ఎక్స్ప్లెనేషన్లు అన్నీ బిఫోర్ ఎపిసోడే మీకు అన్నీ తెలుస్తాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Love you all.